జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి ఇన్నాళ్ళుగా నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. అది ఎలానో నువ్వు విన్న వెంటనే తెలుసుకో తల్లి అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. వారాహి అమ్మవారి యొక్క చల్లని కరుణా కటాక్షాలు మన అందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ముందుగా మన సబ్స్క్రైబర్ పెట్టిన ఒక కామెంట్ని చూద్దాము. తల్లి వారాహిమాత, ఈరోజు నాకు కావాల్సిన డబ్బు నాకు ప్రసాదించినందుకు నీకు కృతజ్ఞతలు అని మనకి తెలియజేస్తున్నారండి. వారాహి అమ్మవారు ఏమి సందేశాన్ని అందిస్తున్నారో అమ్మ మాటల్లోనే మనము విందామండి. అమ్మ, బంధాన్ని ఇస్తావు, బంధాన్ని తెంచేస్తావు, సమస్యను ఇస్తావు, వాటితో పోరాడమంటావు, పోరాడుతూ ఉంటే ఓపికతో సహనంతో ఉండమంటావు. నీవు చెప్పినట్లుగానే ఓపిక సహనంతో అలా కూర్చుంటే ఎలా తల్లి, పోరాడు తల్లి అంటావు. ప్రతీదీ కూడా చెప్తావు. ఓర్పు నమ్మకము అంటావు, నిశ్చితంగా ఉండు అంటావు, అన్నీ నేనే చూసుకుంటాను అంటావు, ఎప్పటికైనా సహాయం అందిస్తాను అని కళ్ళు కాయల్లాగా కాచేలాగా ఎదురు చూస్తూ ఉంటే అనువంతైనా సరే నా కష్టము అనేది కరిగిపోవడం లేదు తల్లి. కానీ నేను పోరాడడం అంటే పోరాడే శక్తి కూడా నాలో లేదు తల్లి. ఎన్నో బంధాలను ముడివేసి భరించలేని బాధను ఇచ్చి ఎందుకు తల్లి నన్ను ఇంతగా బాధపెడుతున్నావు? ఎందుకు తల్లి నా మనసు ఇంతగా నొప్పిస్తున్నావు? ఎందుకు తల్లి ప్రతి క్షణం కూడా మీ అమ్మను ఆరాధిస్తున్నాను. అనువంతైనా సరే నా బంధంలో మార్పు తీసుకురాలేదా తండ్రి? నన్ను వదిలి వెళ్ళిన బంధం నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చేలాగా చేయలేవా? ప్రతిరోజు కూడా నా బంధము నీ వద్దకు నా వద్దకు వస్తుందని ఎన్నో సందేశాలను పంపిస్తావు. ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాచేలాగా చూశాను తల్లి. కానీ నా బంధం మాత్రం నా వద్దకు రావటం లేదు. ఒంటరిగా ఎన్నాళ్ళు ఇలా పోరాడగలను చెప్పు. ప్రతి ఒక్కరూ కూడా నాదే తప్పు అంటున్నారు. నువ్వు తప్పు చేయడం వల్లనే నీ బంధం వదిలి వెళ్ళిపోయింది అంటున్నారు. నువ్వే చెప్పు తల్లి, నేనేమైనా పాపం చేశానా? నేను ఏదైనా తప్పు చేశానా? నేను క్రమశిక్షణగానే నడుచుకుంటున్నాను. నా బిడ్డలను చూసుకుంటున్నాను, అత్తమామలను చూసుకుంటున్నాను, బంధువులందరినీ చూసుకుంటున్నాను. అన్ని రకాలుగా నా చేతులతో సంసారాన్ని ఈడ్చుకొని వస్తున్నాను. కానీ నా బంధం నన్ను అర్థం చేసుకోకుండా వదిలి వెళ్ళిపోయింది. తిరిగి వస్తుంది కదా అని ఎదురు చూస్తున్నా తల్లి. కానీ ఆ బంధంలో కాస్తైనా మార్పు తీసుకురాలేదు తల్లి. ప్రతిసారి చెప్తూనే ఉన్నావు ఖచ్చితంగా నీ బంధంలో మార్పు వస్తుంది అని అంటున్నావు. కానీ ఏ మాత్రం కూడా జరగడం లేదు తల్లి. నన్ను ఏమి చేయమంటావో చెప్పు తల్లి. ఎటు వెళ్ళిపోవటానికి వీలు లేకుండా బిడ్డల్ని ఇచ్చావు, వాళ్ళని చూసుకోవాలి కదా. నేను వదిలి వెళ్ళిపోతే వాళ్ళకి దిక్కెవరు తల్లి? ఎలా అయినా సరే నా సమస్యకు పరిష్కారం చూపించు, నా కథకి ఒక ముగింపు ఇవ్వు తల్లి అని ప్రతిసారి ఎంతగానో బాధపడుతూ మనసులో తల్లడిల్లిపోతున్నావు అని అడుగుతున్నావు కదా తల్లి. అర్థమైందమ్మా, నువ్వు ఎంత వేదన చెందుతున్నావో, ఎంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది తల్లి. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బాధపడుతున్నావు అంటే దానికి కేవలం నీ కర్మఫలమే తల్లి. అవునమ్మా, నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలమే ఇప్పుడు నిన్ను బాధపెడుతుంది. నిన్ను ఇన్ని బాధలు పడేలాగా చేస్తుంది తల్లి. నీ బంధం నీ నుంచి దూరం అయింది. తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది అని నేను నీ తల్లిని నేను మాట ఇస్తున్నాను కదా. ఎంతోమంది విడిపోయిన భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సమయం కూడా రాని వచ్చింది. ఇన్ని రోజులు ఓపిక పట్టావు కదా తల్లి, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టు. ఖచ్చితంగా అతనిలో మార్పును తీసుకువచ్చి నీ బంధాన్ని వద్దకు చేరుస్తాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత విసుగు చెందుతున్నావో నేను కల్లారా చూస్తున్నానమ్మా. నీ బాధ చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది తల్లి. బిడ్డలను సరిగ్గా చూసుకోలేకపోతున్నా అమ్మా, నాకు మనశ్శాంతి లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా అమ్మా. అవును తల్లి, మనశ్శాంతి లేకపోతే ఏ పని మీద కూడా ధ్యాస అనేది ఉండదు. తిండి కూడా తినలేవు, నిద్ర కూడా పోలేవు. ఇదంతా మనశ్శాంతి లేకుండా జరుగుతుంది తల్లి. నువ్వు అసలు బాధపడవద్దు, తల్లడిల్లవద్దు. నీ మనసుకి ప్రశాంతత కలిగేటటువంటి శుభవార్త నీ బంధం నీ దగ్గరికి వస్తుంది తల్లి. అతి త్వరలోనే ఇది జరుగుతుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే తప్పకుండా నీ వద్దకు చేరుకుంటారమ్మా. నువ్వు ఎంతో ఆశతో, నమ్మకంతో, ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నావు. నీ ప్రయత్నం వృధా కాదు తల్లి. నువ్వు కోరుకున్న బంధంలో మార్పు వచ్చి నీ బంధం నీ దగ్గరికి వచ్చేలాగా నీ బంధంలో నువ్వు కలిసి సంతోషంగా ఉంటావు. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బిడ్డలతో, బంధాలతో సంతోషంగా ఉంటావు తల్లి అని ఈరోజు వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. అమ్మవారు చెప్తున్నారు అంటే తప్పకుండా ఈ సందేశము నిజమై తీరుతుంది. ఎవరైతే బంధాలు విడిపోయి బంధం కోసం తలదిల్లుతున్నారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మీ బంధము అనేది మిమ్మల్ని తప్పకుండా వచ్చి కలుస్తుంది అని ఈరోజు సందేశం, అమ్మవారి సందేశం. ఇది కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.